Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో లాస్ట్ వీడియోలో స్టేషన్కి వచ్చేసామని చెప్పాను కదా. ఈ వీడియోలో పిల్లల్ని పట్టుకొని ట్రైన్కి నేను అవతల వైపు ప్లాట్ఫామ్కి వెళ్ళాలన్నమాట. నేను పిల్లలు మాత్రమే ట్రావెల్ చేస్తున్నాం, రాజమండ్రికి మ్యారేజ్కి వెళ్తున్నాము. సో పిల్లల్ని నేను హ్యాండిల్ చేయడం ఈజీ అని చెప్పను. ఒకదాన్ని ఎత్తుకోవాలి, ఒకదాన్ని పట్టుకోవాలి. సో అలాగే బ్యాగ్ అది కూడా ఉంటుంది. ఫైనల్గా అయితే ఎలాగో స్టేషన్కి వచ్చాము, ట్రైన్ ఎక్కేసాము. That was అంటే ఏంటంటే కొంచెం సెట్ అయ్యామనుకోండి, పిల్లల్ని ఇంకా ఎంగేజ్ చేయడం ఈజీ అవుతుంది. లోపలికి వెళ్ళాక కాసేపు ఫోను బయట చూపించడం, ఇంకా అన్ని రకాల మిక్సింగ్ ఆఫ్ ఇవి ఉంటాయి. మేము లింగంపల్లిలో ఎక్కాము ట్రైను. దీనికి డ్రింక్ ఏదో కొనిచ్చాను. సో ఇది కొంచెం డ్రింక్ తాగేసింది, సెట్ అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. వ్యూ చూడండి ఎంత బాగుందో. మేము గౌతమికి వెళ్ళాము. సో అందుకనేసి రాజమండ్రి మార్నింగ్ వచ్చింది. రాజమండ్రికి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ముందు అనుకుంటా నేను షూట్ చేసింది. పిల్లలు కూడా సరిగ్గా లేట్గా లేచారు అదంతా, ఇంకా అందుకని కొంచెం లేట్గానే లేచాము. ఆ తర్వాత ఆ వ్యూ అంతా బాగుంది కదా అని చేసాము. మేము మార్నింగ్ దిగి అక్కడి నుంచి మేము కళ్యాణ మండపానికి డైరెక్ట్గా వెళ్ళిపోయాము. సో అక్కడ కళ్యాణ మండపానికి వెళ్ళాక ఎలా ఉంది, తర్వాత మేము టెంపుల్స్కి ఆ చుట్టుపక్కల ఉన్న ఏ టెంపుల్కి వెళ్ళాము అవన్నీ కూడా నేను మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇక్కడ దిగిన తర్వాత మేము రాజమండ్రి దిగేసాము. దిగిన తర్వాత మైథిలి ఇలా కూర్చుంది హ్యాండ్ బ్యాగ్ పట్టుకొని. ఇంకొకరితో ఉందంటే ఇంకొకరి ఫోజ్ కూడా నేను పెట్టాల్సిందే, ఇద్దరికి తీయాల్సిందే, ఒప్పుకోరనమాట అలాంటి సిచ్యువేషన్. ఇప్పుడు ఇంకేంటంటే ఒకరు కొంటే ఇంకొకరికి అది ఏదైనా సరే ఖచ్చితంగా కొనాల్సిందే, ఆ టైప్ అయిపోయింది. సరే అనేసి ట్రైన్ దిగేసి ఇంకా మేము బయటకు వచ్చి ఆటో మాట్లాడుకొని ఆటోలోని నేను డైరెక్ట్గా మండపానికి అయితే వెళ్ళిపోయాను అనమాట. సో ఇదండి చిన్న వీడియో ఇదైతేను. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు ఉంటాను. Bye, thank you.